ఇప్పుడు చిత్తా నక్షత్రం మొదటి పాదం. చిత్తాని మనకు రాసేటప్పుడు చిత్ర అని కూడా రాస్తారు, గమనించుకోండి. అది తెలుగులో అయితే హస్త చిత్త అంటాము, ఇంగ్లీష్లో హిందీలో చిత్ర అని క్రావడిస్తున్నారు, అది గమనించుకోండి. ఇప్పుడు దానికి మొదటి పాదం శ్లోకం. ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్య పురాతన శరీరభూత భుక్తో భృద్భోక్త కపీంద్రో భూరి దక్షిణ. రెండో పాదానికి సోమపోమృతప సోమః పురుజిత్ పురుషోత్తమః వినయో జయ సత్యసంధో దాశార్హ సాత్వతాం పతి. మూడో పాదానికి యాభై ఐదో శ్లోకం. జీవో వినయతా సాక్షి ముకుందో మిత విక్రమః అంభోనిధిరనంతాత్మ మహోదధిశయోంతకః. అక్కడికి మూడో పాదం అయిపోయింది. నాలుగో పాదం చిత్తా నక్షత్రం. అజో మహర్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మ త్రివిక్రమః. అక్కడికి చిత్తా నక్షత్రం నాలుగు అయిపోయినాయి.